Welcome to our channel. Chaitra అమావాస్య రోజునే సూర్యగ్రహణం రాబోతుంది. ఈ రాశి వారికి కొంచెం ఒడిదుడుకులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. చైత్ర అమావాస్య రోజు ఈ సంవత్సరం మొదటి సూర్యగ్రహణం ఏర్పడుతుందంటే చైత్ర నవరాత్రులు ప్రారంభానికి ఒక రోజు ముందు గ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో సూర్యునితో పాటు రాహు, శుక్రుడు కూడా మీనరాశిలో ఉంటారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నాడు. ఏప్రిల్ 8న ఏర్పడే గ్రహణం వల్ల కొన్ని రాశుల వారు శుభంగాను, మరికొన్ని రాశుల వారికి అశుభంగాను ఉంటుంది. ఈ రెండు రాశుల వారికి అయితే కొంచెం బ్యాడ్ టైం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఎవరైనా మేషరాశి వారికి ఈ ఏడాది మొదటి సూర్యగ్రహణము కొంచెం చిన్న చిన్న ఒడిదుడుకులను తీసుకురాబోతూ ఉంది, కష్టాలను తేబోతూ ఉంది. మొదలుపెట్టిన పనిలో పూర్తి కాకు, ఆలోచించకుండా తీసుకునే ఏ నిర్ణయమైనా తప్పుగా వెళ్తుంది. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు సరైన నిర్ణయాలు తీసుకోండి. ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో గడపండి. కన్యారాశి వారు. సూర్యగ్రహణం వల్ల కన్యారాశి వారి యొక్క జీవితంలో కూడా కొన్ని సమస్యలు రావచ్చు. ఈ యొక్క సమయంలో మీ యొక్క ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటారు. ఈ సమయంలో గణనీయమైన వ్యాపార నష్టాలు సంభవిస్తాయి. మీ యొక్క కుటుంబంలో ఒకరి యొక్క ఆరోగ్యం బాగాలేకపోవచ్చు. వారి కోసం పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ కాలంలో కూడా కొంత వస్తువులు కొనుగోలు చేయడం మానుకోండి. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేయలేరు. మీరు పరమశివుని ఆరాధించుకోవడం వల్ల గ్రహణం వల్ల కలిగే చిన్న చిన్న దోషాలు తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.